ఈ రోజున ప్రపంచ నేల తల్లి దినోత్సవం కావున ఈ రోజున పెంచికలపేట గ్రామంలో నేల ఆరోగ్యం ఏ విధంగా ఉండాలో తెలుసుకోవడానికి సాయిల్ టెస్ట్ మేళా అనేది భూసార పరీక్ష మేళా అనేది నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా ఎందుకు చేసుకోవాలి భూసార పరీక్ష, ఎందుకు చేసుకోవాలి అంటే మన మానవులకు బ్లడ్ టెస్ట్, రక్త పరీక్ష ఏ విధంగానో మనకు నేలకు భూసార పరీక్ష ఆ విధంగా పనిచేస్తుంది. సో భూమి ఆరోగ్యం ఉంటేనే పంటలు బాగా పండుతాయి కాబట్టి రైతన్నలందరూ నేల మట్టి పరీక్షను, నేలలో మట్టి పరీక్షను చేసుకోవాలి. దీనిలో భాగంగానే ఈ రోజున మేము బెటర్ కాటన్ ఇనిషియేటివ్ ప్రాజెక్ట్, భారత సుస్థిర పత్తి యాజమాన్య పథకం, అదేవిధంగా ప్రపంచ వన్యప్రాణి సంస్థ World Wide Fund for Nature వారి ఆధ్వర్యంలో అండ్ నవక్రాంతి ఎఫ్పిసిఎల్ ద్వారా ఈ ప్రాజెక్టు పెంచికలపేటలో నేల సాయిల్ టెస్ట్ని నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా సో అగ్రోనెక్స్ట్ భూ సాయిల్ డివైస్ ద్వారా, అగ్రోనెక్స్ట్ భూ పరీక్ష డివైస్ ద్వారా మేము ఈ రోజున సాయిల్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో మనం ఫస్ట్గా ఏం చేయాలి, మట్టి పరీక్ష కోసం మట్టి నమూనాను ఏ విధంగా సేకరించాలో తెలుసుకుందాము. అదేవిధంగా మట్టి పరీక్షను ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. సో దీంట్లో భాగంగానే ఫస్ట్ రైతు ఒక ఎకరం పొలంలో మట్టిని ఒక 5 నుంచి 6 ప్లేస్లలో 15 సెంటీమీటర్ల లోతులో తవ్వి, వి షేప్లో తవ్వి దాంట్లో ఉన్న మట్టిని అంతా కలెక్ట్ చేసి సేకరించి దానిని ఒక సంచిలో కుప్పగా పోసి దానిని మొత్తం మట్టిని మొత్తం మిక్స్ చేసుకొని రెండు భాగ ఒక స్క్వేర్ షేప్లో పెట్టుకొని ఆ స్క్వేర్ షేప్లో ఒకటి రెండు సమభాగాలు డివైడ్ చేయాలి. డివైడ్ చేసిన తర్వాత ఎదురెదురు భాగాలను తీసివేయాలి. అట్లా మళ్ళీ మిక్స్ చేసి మళ్ళీ ఒక రెండు భాగాలుగా డివైడ్ చేసుకొని మళ్ళీ వేరే ఎదురెదురు భాగాలను తీసేసుకొని ఒక హాఫ్ కేజీ వచ్చేంత వరకు చేసుకొని ఒక హాఫ్ కేజీ సాయిల్ను, అరకిలో సాయిల్ను మట్టి నమూనా కోసం తీసుకురావాలి. అప్పుడు మనం మట్టి నమూనాను కొంచెం జల్లెడ పట్టేసి దానిలో వచ్చిన రేణువులను మనము సాయిల్ టెస్ట్ కోసం వినియోగిస్తాం. సో ఇది భూ పరీక్ష, అగ్రోనెక్స్ట్ భూ పరీక్షల్లో మనము ఇది స్పెక్ట్రోస్కోపిక్ ద్వారా నడుస్తుంది. సో దీంట్లో మనం మొబైల్కు కనెక్ట్ చేసి మొబైల్కు బ్లూటూత్ ద్వారా కనెక్ట్ చేయాలి. కనెక్ట్ చేసిన తర్వాత మనము ఫస్ట్ ఫార్మర్స్ డీటెయిల్స్ కావచ్చు కానీ రైతు డీటెయిల్స్ అవన్నీ ఎంటర్ చేసుకున్న తర్వాత మనము మట్టిని డివైస్కు అటాచ్ చేయాలి. అటాచ్ చేసిన తర్వాత మనము ఒక వితిన్ 1 మినిట్లో మనము టెస్ట్ రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. దీనిలో మనకు నైట్రోజన్ ఎంత ఉంది, భాస్వరం ఎంత ఉంది, పొటాషియం ఎంత ఉంది, ఆర్గానిక్ కార్బన్ సేంద్రియ కార్బన్ ఎంత ఉంది, సో మన ఈసీ ఏ విధంగా ఉందో తెలుసుకోవడానికి పనిచేస్తుంది. అదేవిధంగా పిహెచ్ ఏ విధంగా ఎంత ఉందని తెలుసుకోవడానికి పనిచేస్తుంది. కాబట్టి రైతన్నలందరూ భూ పరీక్ష చేసుకొని భూమి ఆరోగ్యాన్ని కాపాడవలసిందిగా కోరుచున్నాం. Thank you.
3 minutes వచ్చింది సార్. 3, 3.5.